పెందుర్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలు ఆత్మీయ సమావేశం సుజాత నగర్ నందు ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఆత్మీయ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిలో పోటీ చేసే అభ్యర్థుల్ని గెలిపించాలని లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. మరో 10 రోజుల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థుల్ని జాబితాను పెద్దలు ప్రకటిస్తారు. పార్టీ నిర్ణయానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి పనిచేయాలి. టీడీపీ జనసేన పార్టీ పొత్తులో బీజేపీ పార్టీ పోటీ చేసే నిర్ణయాన్ని బీజేపీ అధినాయకత్వం ఖరారు చేయలేదు.
కొంచెం మా జన సైనికులు ఎవరైనా ఉంటే వీర మహిళలకు ముందుగా చోటు ఇవ్వాలని కోరుకుంటున్నాం. నిశ్శబ్దంగా ఉండాలండి. కార్యక్రమం కొద్దిసేపట్లో మొదలవబోతుందండి. కోరుతున్నామండి. హలో.
మనందరం కూడా ఈ ఎవరైతే జన సైనికులు ఉన్నారో మనందరం కూడా ఒక రాజకీయం నేర్చుకోవాలి. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి. ఎందుకంటే ఏ రాజకీయం అయితే మనల్ని మీద ప్రయోగించి 2019లో మనల్ని దెబ్బ కొట్టారో అదే రాజకీయంతో మనం కూడా తిరిగి వైసీపీని చావు దెబ్బ కొట్టాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి.
గత 20 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు సౌండ్ తన ప్రైమ్ యూత్ని, అంటే 30 నుంచి ఇప్పుడు వరకు కేవలం ప్రజల కోసం, జనసేన కోసమే వదిలేశారు తప్ప ఆయన వ్యక్తిగతంగా సుఖపడింది ఎక్కడా లేదు. ప్రజలు, వాళ్ళ సౌభాగ్యం, వాళ్ళ యొక్క అభివృద్ధి, గుడ్ గవర్నెన్స్ కొంచెం సౌండ్. అయితే ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుసు, అంతకన్నా ఎక్కువగా ఆయన గురించి ఆయన దగ్గరగా చూస్తున్నటువంటి మాకు తెలుసు. ఆయన గురించి కనుక మీకు తెలిస్తే అంటే ఎంత జీవితాన్ని ప్రజల కోసం, ప్రజల కోసం ఇచ్చారో మీకు కొద్దిగా అవగాహన ఉండాలని చెప్పి నా కోరిక. యూజువల్గా ఒక కుటుంబం బాధ్యత తీసుకోవడం అనేది ఒక వ్యక్తికి, ప్రతి ఒక మహిళ అయినా పురుషుడైనా సరే ఒక కుటుంబం బాధ్యత తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఒక ప్రాంతం లేకపోతే ఒక నియోజకవర్గం బాధ్యత తీసుకోవడం ఇంకా గొప్ప విషయం. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు నా రాష్ట్రంలో నా ప్రజల భవిష్యత్తు బాగుండాలి అని వాళ్ళ రాష్ట్రం తాలూకు బాధ్యత తీసుకొని గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు కన్నా మనం అర్థం చేసుకొని ఆయన్ని మనం ఒక ఆయన ప్రభుత్వాన్ని వచ్చేలాగా మనందరం కృషి చేద్దాం. టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందించడానికి మీకు అందరికీ ఉంటుందని చెప్పి నా నమ్మకం. అలాగే ఒక అలయన్స్ ప్రభుత్వం ఎలా అయితే అలయన్స్ ప్రభుత్వం ఎవరు నిర్ణయిస్తారు? కూర్చోండి సార్ ప్లీజ్, ఆయన కుర్చీ ఉండి పెద్ద ఆయన కాబట్టి. సో మన అలయన్స్ ప్రభుత్వం అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఎవరు అటు ఇటు తిరగండి ప్లీజ్. నర్సీపట్నానికి ఆ అభ్యర్థికి మన జనసేన తరఫున సంపూర్ణమైనటువంటి సహకారం అందించాలి. ఎందుకంటే మనం ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా వచ్చేది రాక్షస ప్రభుత్వం మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఎట్లయినా సరే ఈసారి వైసీపీ ప్రభుత్వం రాకూడదు. మేము ఇవాళ వైసీపీ ఎంత దుర్మార్గంగా పరిపాలిస్తుంది అనేది మీ అందరికీ ప్రత్యక్షంగా తెలుసు. ఎలాంటి రాక్షసత్వంతో ప్రవర్తిస్తుంది, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటుంది, ఎన్ని రకాలుగా పాడు చేసింది మన రాష్ట్రాన్ని. మళ్ళీ ఇంకొక 20 సంవత్సరాల పాటు తిరిగి కోలుకోలేని విధంగా దెబ్బకొట్టింది, అంత పాడు చేసేసింది ప్రభుత్వం. మాట్లాడితే మేము వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చాం అంటున్నారు. ఎస్, వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటం అనేది ప్రతి ప్రభుత్వానికి బాధ్యత ఉంది. రేపు రాబోయే అలయన్స్ ప్రభుత్వం కూడా నువ్వెన్ని ఇచ్చావు, నీకన్నా మంచి వెల్ఫేర్ స్కీమ్స్కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో అదొక్కటి అడ్డం పెట్టుకొని రాష్ట్రాభివృద్ధిని సర్వనాశనం చేసి ఇండస్ట్రీస్ రాకుండా, లేకపోతే పరిశ్రమలు రాకుండా, లేకపోతే వ్యాపారాలు అభివృద్ధి చెందకుండా సర్వనాశనం చేసేస్తే యూత్ ఎక్కడి నుంచి జాబ్ ఇస్తాం? సో నర్సీపట్నంలో మేము గమనించినంత వరకు.